నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2026 కొత్త సంవత్సరంలో కూడా మనం చూసుకుంటే కువైటీకరణ కొనసాగుతుందని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. 2026వ సంవత్సరంలో కూడా వేల మంది ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోనున్నారు, వేల మంది ప్రవాసులు తమ యొక్క ఇంటి బాట పట్టనున్నారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే దీనికి సంబంధించి విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. 2026-2027 విద్యా సంవత్సరం ప్రారంభంతో సూపర్వైజరీ ఉద్యోగాలు విద్యా మంత్రిత్వ శాఖలో సూపర్వైజరీ ఉద్యోగాలలో 100% కువైటీకరణ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో సబ్జెక్టు సూపర్వైజర్లు మరియు ప్రవాసులు మరియు గల్ఫ్ జాతీయులైన విభాగ అధిపతులు కూడా ఉంటారని చెప్పేసి తేల్చడం జరిగిందనమాట. గల్ఫ్ జాతీయులంటే కానీ సౌదీ కానీ, లేకపోతే ఖతార్ కానీ, ఒమన్ కానీ, లేకపోతే యుఏఈ కానీ, బహ్రెయిన్ కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఇండియా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే విద్యారంగంలో పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి 100% కువైటీకరణ చేస్తామని చెప్పి విద్యారంగంతో పాటు కువైట్లోని ప్రభుత్వ రంగంలో వివిధ మంత్రిత్వ శాఖలు, వివిధ ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తూ ఉన్న వేల మంది ప్రవాసులు ఉద్యోగం కోల్పోనున్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ రంగంలో పనిచేసేవారు, వాళ్ళు ఉద్యోగాల నుంచి తొలగించక ముందే మీరు వేరే దేశంలో కానీ లేకపోతే మన ఇండియాలోనే ఒక మంచి ఉద్యోగం వెతుక్కోవడం మంచిదన్నమాట. ఎందుకంటే వాళ్ళై వాళ్ళు ఉద్యోగాలు తొలగిస్తూ ఉన్నారు కువైటీకరణ అని చెప్పేసి. కానీ కొంతమంది కువైట్లో ఉన్న నిపుణులు అలాగే విశ్లేషకులు మనం చూసుకుంటే కొత్త ఉద్యోగాలు సృష్టించాలి కానీ ఉన్న ఉద్యోగాలు తొలగించడం మంచిది కాదని చెప్పేసి, కువైట్ దేశం అభివృద్ధి చెందాలంటే కొత్త ఉద్యోగాలను సృష్టించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి ఆలోచనతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.